నమస్తే అండి, నేను రజాక్. రోజారెడ్డి గారు పదవి పోయినా ఓటమి చెందినా సరే మార్పు రాని మనిషి అని చెప్పేసి ఈ రోజున సమాజం అంతా కూడా మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఈ స్థాయిలో ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, రోజారెడ్డి గారు ఉపయోగించేటటువంటి భాష, అధికారం పోయింది, లాస్ట్ ఎలక్షన్స్లో మాట్లాడిన మాట ఏంటంటే పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ గేటుని కూడా టచ్ చేయనీయం అని చెప్పేసి కట్ చేస్తే వీళ్ళు అసెంబ్లీ దరిదాపులు కూడా రానటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఏదో గోశాలకు సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానంలో రాజ రాజకీయం అయితే జరుగుతుంది. ఎస్, కరెక్టే. అయితే ఏంటంటే ఇక్కడ దమ్ముల గురించి, దమ్ముంటే మొగోడైతే రావాలని, లేదంటే ఆడింగోళ్ళు అని చెప్పేసి ఇవి కూడా పక్కన పెడితే, చంద్రబాబు నాయుడు కలియుగ దైవం దెబ్బేంటో రుచి చూశాడు. ఆయన ఆయన దెబ్బేంటో చంద్రబాబు నాయుడికి తెలుసు. పవన్ కళ్యాణ్ ఇటీవలే రుచి చూశాడని చెప్పేసి మాట్లాడడం అయితే జరుగుతుంది అన్నమాట. అంటే అర్థంగా అడుగుతున్నా, ఇలాంటి భాష ఉపయోగిస్తేనే రాజకీయాల్లో ఉండాలా? ఇలాంటి మాటల దాడి చేస్తేనే రాజకీయాలు చేయాలా రోజు? అంటే ఎలా అయిపోయిందంటే, నాకు ఇంకా బాగా గుర్తు, వైసీపీ పార్టీ అత్యద్భుతమైన మెజారిటీ సంపాదించుకుని నూట యాభై ఒక్క స్థానాలు సంపాదించుకొని కూడా ఆ తర్వాత పదకొండు స్థానాలు పడిపోయిందంటే, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన విషయం పక్కన పెడితే, ఆయన పంపకాల వాటి విషయం వరకు పక్కన పెడితే, ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఉపయోగించినటువంటి భాష ఏదైతే ఉందో అది ప్రజల్లోకి భయంకరంగా వెళ్ళింది. ఒక పేర్ని నాని గారు కావచ్చు, ఒక అంబటి రాంబాబు గారు కావచ్చు, ఒక రోజారెడ్డి గారు కావచ్చు, ఒక కొడాలి నాని గారు కావచ్చు, కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడినటువంటి మన వల్లభనేని వంశీ గారు కావచ్చు. సో ఈ మాట ఏదైతే ఉందో ఆ మాట ఎంత దారుణం చేస్తుందని చెప్పడానికి వైసీపీ పార్టీ ప్రత్యక్ష ఉదాహరణ. ఇప్పటికీ కూడా ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోకపోగా అదే దాడి, అధికారంలో ఉన్న అదే దాడి, అధికారం పోయిన అదే దాడి, ప్రతిపక్షంలో ఉన్న అదే దాడి, అధికారంలో ఉన్న అదే దాడి, ఇదే రకమైన పంతాన్ని ఉపయోగించకుండా పోతే ప్రజలు ఏమాత్రం కూడా హర్షించరు. మీరు చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయాలంటే దానికి ఒక విధానం ఉంటుంది, క్వశ్చన్ చేస్తే ఒక విధానం ఉంటుంది. ఏదో కార్యకర్తల్ని సంతృప్తిపరచడం కోసం వాళ్ళని అరే తురేలు కొడితేనో, లేకపోతే ఆ కొడుకు ఈ కొడుకు అంటేనో, దమ్ముంటే మొగోడైతే ఆడింగోళ్ళు, ఇలాంటి భాష ఉపయోగిస్తే మహా అయితే కార్యకర్తలు క్యాడరు మా రాజకీయ నాయకులు చాలా అత్యద్భుతంగా దాడి చేస్తున్నారు మాటలు దాడి అనుకుంటారేమో కానీ సామాన్యులకి ఈ న్యూస్ చేరేది సామాన్యులకి, కార్యకర్తకు మీరు ఏది మాట్లాడి ఏది మాట్లాడకపోయినా ఓటేస్తాడు. బట్ ఇది రీచ్ అవుతుంది వయా న్యూస్ ఛానల్స్ ద్వారా ప్రజలకి, కామన్ పీపుల్కి. మీ భాష చూస్తున్నారు ప్రజలు. భాష ఎంత ఇంపార్టెంట్ అనేది ఇంకా తెలుసుకోకపోతే కనుక ఇలాంటి ప్రజాప్రతినిధులు వైసీపీ పార్టీకి రాబోయే రోజుల్లో గడ్డికాలం ఉంటుంది పక్కాగా. ఎందుకంటే వెళ్ళింది తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏవో గోవులు చంపేసినారో చచ్చిపోయినాయో ఏదో ఒక దాని మీద వెళ్ళినారు, క్వశ్చన్ చేస్తున్నారు, బాగానే ఉంది. అక్కడ ఏదో వెళ్ళాలని చెప్పినారు, అక్కడికి కూడా ఏదో పంపించినట్టున్నారు. సవాళ్ళు ప్రతి సవాళ్ళు, అది కూడా దేవుడి దగ్గర. ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులే కాదు ఇతర మతస్థులు కూడా దర్శించుకునేటటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఎప్పటి నుంచో రాజకీయం, అధికారం వచ్చిన కాడ నుంచి రాజకీయాలు జరుగుతూనే ఉన్నాయి. అది ఇప్పుడు ఎక్కువ అవుతుందని చెప్పాలి. ఇక చంద్రబాబు నాయుడు గారికి రుచి కలియుగ దైవం దెబ్బ ఏంటో తెలుసు. ఎందుకంటే ఆయనకి అలిపిరిలో జరిగినటువంటి యాక్సిడెంట్ ఏదైతే ఉందో, అదే ఆ రోజు బ్లాస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఉటంకించకపోగా, అంటే ఆమె ఆ పేరు పెట్టకపోయినప్పటికీ కూడా అదే అర్థం వచ్చే విధంగా మాట్లాడిన పరిస్థితి. ఇక పవన్ కళ్యాణ్ గారి విషయంలో రీసెంట్గా జరిగింది కదా, ఏమి మార్క్ శంకర్కి సంబంధించి ఆ అబ్బాయి చదువుకుంటున్నటువంటి, ఆ బుడ్డోడు చదువుకుంటున్న స్కూల్ ఏదైతుందో ఇక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయిందన్నమాట. ఆ ఫైర్ యాక్సిడెంట్ రీత్యా ఆయనకి టేస్ట్ చూపించినాడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అని చెప్పేసి. అంటే నాకు తెలియగలుగుతాను, దేశంలో కొన్ని లక్షల కొన్ని కోట్ల యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటే సంవత్సరానికి, గత కొన్ని ఏళ్ళు కొన్ని కోట్ల యాక్సిడెంట్లు జరుగుంటాయి, బట్ రోజుకి కొన్ని వేల యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. సో అదేవిధంగా ఫైర్ యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. మనందరికీ కూడా తెలిసిందే కదా, వైజాగ్లో ఎన్నిసార్లు ఆ గ్యాస్ లీక్ అయ్యి ఏమైందో మనందరం కూడా చూసినాం కదా. అంటే మనకి ఏ తప్పు జరిగినా కానీ, ఏ చిన్న ఇబ్బంది జరిగినా కానీ ఇంకా మనం ఆ తప్పు ఆ దేవుడి విషయంలో చేసినా కాబట్టి మనకి ఇది జరిగిందని చెప్పేసి. నాకు తెలిసినంత వరకు పవన్ కళ్యాణ్ గారు ఏదో ఇంటెన్షనల్గా వాళ్ళు ఏదో చేసినారని చెప్పేసి వేగ్గా మాట్లాడిన మాట అయితే నేను అనుకోను. బట్ ఆయన దగ్గర ఏదైనా ఉండే ఉంటుంది, దానికి సంబంధించి భవిష్యత్తులో అయితే వస్తాయి. కానీ ఏంటంటే ప్రజాప్రతినిధుల భాష సరే, అధికారంలో ఉన్నా లేకపోయినా సరే ఇలాంటి భాష ఉపయోగిస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలు హర్షించరు. తప్పనిసరిగా నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా ఇదే రకమైన భాష ఉపయోగించుకుంటా పోతే కనుక అధికారం అనే దరిదాపుల్లో కూడా రానియకుండా చూసుకునే బాధ్యత ప్రజలు తీసుకుంటారు. కాబట్టి మాట మాట్లాడే ముందు రాజకీయ నాయకులు ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే మీ నియోజకవర్గానికి ఫస్ట్ పర్సన్ మీరుగా ఉంటారు కాబట్టి మీరు ఎలాంటి భాష మాట్లాడితే సామాన్య కార్యకర్త ఎలా మాట్లాడాలి, సామాన్య ప్రజలు ఎలా మాట్లాడాలి. మరి ముఖ్యంగా రోజా గారి విషయంలో ఈమె ఉపయోగించేటటువంటి భాష చాలా శృతి మించుతూ ఉంటుంది. ఈ రోజుకి కూడా చాలామంది కేడర్కి అర్థం కాని విషయం ఈమె మీద ఎందుకు చర్యలు తీసుకోలేదని చెప్పేసి. ఎందుకంటే ఆడుదాం ఆంధ్రాలో కొన్ని కోట్లు తినేసిందన్నారు, తిరుమల తిరుపతి దేవస్థానంలో రోజుకు ఒకసారి కొన్ని వందల మందిని పైకి తీసుకెళ్ళిపోయిందని చెప్పేసి రకరకాల ఎలిగేషన్స్ అయితే ఇమేజ్ చేసినారు. ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగతంగా మాట్లాడింది, చంద్రబాబు నాయుడు గారి భార్య గురించి, అదేవిధంగా నారా బ్రాహ్మణి గారి గురించి కూడా మాట్లాడింది. ఈమె మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన పార్టీ కేడర్ కావచ్చు, క్వశ్చన్ చేయడం జరుగుతుందన్నమాట. మరి చూడాలి రాబో రోజులు ఏం జరిగిద్దో. ఎందుకంటే నిన్న కూడా దమ్ముంటే మొగోడైతే ఆడింగోళ్ళ ఇలాంటి భాష ఉపయోగిస్తా రెచ్చగొట్టేటటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో దీని ద్వారా ఈమెకి వ్యక్తిగతంగా ఏమైనా మైలేజ్ వచ్చి పడిద్దో లేదో తెలియదు, కానీ వైసీపీ పార్టీకి అయితే ఇలాంటి భాష ఉపయోగిస్తే మాత్రం తప్పనిసరిగా ఇబ్బందులు అయితే రాక తప్పదు. మరి ఆ పార్టీ ఇప్పటికైనా గమనించి ఇలాంటి వ్యక్తుల్ని కట్టడి చేస్తుందో లేదో చూడాలి.